నమస్కారం.
నమస్కారం సార్.
ఇక్కడ విచ్చేసిన ముఖ్యమైనటువంటి నాయకులకు, స్థానికంగా ఇక్కడ అమరావతి కాలనీ ఎంతో అదృష్టమైనటువంటి పేరు, దేవతల యొక్క రాజధాని.
సుందరి
మా ఎందుకు మా నీ పేసులు మాదిరి
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక బ్రహ్మాండమైనటువంటి రాజధానిగా తీర్చిదిద్దుతున్నటువంటి అమరావతి పేరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనిమిది సార్లు మీరు ఎమ్మెల్యేగా ఎంతో అభిమానంతో గెలిపించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఎమ్మెల్యే గారు, ఆయనకు ఇష్టమైనటువంటి పేరు అమరావతి, అమరావతి కాలనీ.
పినాల్కి నేటి.
మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి కాలనీ చేయాలని చెప్పి మనం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఆ G plus two special project కింద ఇక్కడ పెట్టాం. కానీ ప్రభుత్వం మారిన వెంటనే ఆ ప్రాజెక్ట్ అన్నీ కూడా తీసేసి చాలామంది పేదవాళ్లకు ఇండ్లు లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి అవసరాన్ని గుర్తించి ఇండ్లు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ కూడా మంచి ఇండ్లు కట్టించి, అదేవిధంగా మీ ప్రతి ఒక్క కుటుంబం కూడా మంచి ఆదాయంతో సకల సౌకర్యాలతో సగౌరవంగా మీ కుటుంబం జీవించే విధంగా మీ ఆదాయం పెరగాలి. అదేవిధంగా మీరందరూ కూడా బాగుండాలనే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చారు. అదే మున్సిపాలిటీకి సంబంధించి ఇది కూడా మున్సిపల్ ఏరియాలో కలిసింది కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్ట్ నాలుగు వందల యాభై కోట్లు దాదాపు ఎవరు ఊహించినటువంటి ప్రాజెక్ట్ ఒకటి తయారు చేసి దాన్ని అమలు చేయడానికి మనకు ఒక మంచి కమిషనర్ గారిని కూడా మన ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు గుర్తించిన వారిని చంద్రబాబు నాయుడు గారు శ్రీనివాసరావు గారిని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఆయన వచ్చిన వెంటనే ఒక అధికారి ఏ విధంగా మార్పు చేయగలడు ఒక ప్రాంతాన్ని, లేక లేకపోతే ఒక సంస్థని ఒక అధికారి అంకిత భావంతో ఒక సమర్థవంతమైనటువంటి వారు అనుకుంటే ఏ విధంగా మార్పు చేయొచ్చు అనే దానికి ఈరోజు ఒక నిదర్శనంగా మన మన కమిషనర్ గారు కూడా ఉన్నారు. అదేవిధంగా కుప్పానికి సంబంధించి బెస్ట్ ఆఫీసర్స్ని, ఒక కడాకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని, మంచి కలెక్టర్ని, అదిగా అదేవిధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సంబంధించి బాగా పనిచేసేటువంటి వాళ్ళు ఆర్డీఓ కానీ వీళ్ళందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కింది స్థాయిలో కూడా మీ వార్డు స్థాయి కానీ గ్రామ స్థాయిలో కూడా సమర్థవంతమైన అధికారులు కూడా గుర్తించి మీకు ప్రజలకు బాగా పనిచేసి ప్రభుత్వ కార్యక్రమాల్ని నిజమైనటువంటి లబ్ధిదారులు అర్హులైనటువంటి వాళ్ళకి తీసుకురావడానికి ఎటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉండాలనేది సార్ ఆలోచన చేసి తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టమైనటువంటి ప్రాంతం ఇది. మనకు మోడల్ కాలనీ అని ఆ రోజు ఒక ప్రయోగాత్మకంగా ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా ఒక మోడల్ కాలనీని పెట్టి అక్కడ అన్ని రిలీజియన్స్ సంబంధించి హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ పేదవాళ్ళందరినీ తీసుకుని వచ్చి ఒక పెద్ద కాలనీ నిర్మించాం. ఇంకా కూడా దానికి కావాల్సిన సౌకర్యాలన్నీ చేస్తూ బస్సు సౌకర్యం అనేది చాలా ముఖ్యం. ఈ ప్రాంతంలో చాలామంది కష్టపడి పనిచేసేవాళ్ళు మాకు బాగా తెలుసు. ఇక్కడ నుంచి చాలామంది మహిళలు కుప్పంలో పోయి ఇండ్లలో పనిచేసేవాళ్ళు కానీ, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, పేదవాళ్ళు రోజు మీరు ఆటోల్లో కానీ పోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, లేదా నడిచి వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్ల పైన అవుతుంది. కాబట్టి మీకు ప్రజా రవాణా ఈరోజు మీకు తెలుసు, మేనిఫెస్టోలో కూడా మనం మహిళలందరికీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్పాము. త్వరలోనే దాని గురించినటువంటి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు మనకు వస్తాయి. మీకు అందుకోసం సౌకర్యంగా ఈరోజు బస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది.